ఏం కాదు, ఆయన చెప్పని చెప్పేది మనిషి.
చావకంట పోతే బిల్లు బియ్యం వినకపోతే చావకంట పోతే సార్ వచ్చి ఫోన్ చేసి పట్టుకుని పోయి మళ్ళీ కొడతారు.
మీకు ఎవరు చేస్తున్నారు ఫోన్? మీ ఎవరి దగ్గర ఉంది నెంబర్ ఫోన్ చేయడానికి?
మాకు ఫోన్లే ఇప్పుడు అందరూ తిండ్రు, అందరు చుట్టాలంతా బంధువులు.
ఆ,
మా పిల్లాడు మొన్న టాక్టర్ నుంచి ఇట్లా వచ్చేవాడు ఉండే కాలమైండు.
ఆ,
కాలం అయితే నేను వచ్చిన జీతంలో పనిగా నేను జీతం ఉన్నందుకు దీన్ని ఒకరిని అక్కడ ఇచ్చొచ్చిన
ఆ, ఆ. నువ్వు జీతం ఉన్నావా? ఎవరి దగ్గర నువ్వు జీతం?
వీడు కొడతా
గౌన్లా ఎంత ఇస్తారు జీతం?
జీతం ఉన్నా నేను వచ్చిన ఇస్తారు ఎంతనో అంతనా ఇక
ఆ, ఓకే. ఆ, ఆ,
నలభై వేలు సార్.
ఇస్తారు. ఇచ్చిన వీనికి ఇక ఈ అంగడి పనికి వస్తే చూ చూసుకుంటుండి
ఆ,
దొంగలకు వచ్చి
ఆ.
దొంగలకు వచ్చి మళ్ళీ పండ్లు తిన్నాడు.
పట్టుకొని
ఉమ్.
మళ్ళా పోలీసు చేసి మళ్ళీ దీన్ని తీసుకుపోయి కొడతారా? నాకు అదే కోపం.
కాదు, ఇప్పుడు మీకు మూడు ఎకరాల భూమి ఉంది కదా, నువ్వు ఎందుకు జీతం ఉన్నావు? నువ్వు మూడు ఎకరాల భూమి ఉంది కదా, ఎందుకు జీతం ఉన్నావు?
ఆ జీతం అంటే పొట్ట కోసము.
ఓకే.
ఇప్పుడు
మీ నీ పొలంలో పంట పండిస్తలేవా?
పొలం ఆడితే పండుతాయి పండయి.
ఉమ్.
పొలం ఏమి ఇది
చేసినాం సార్. ఇప్పుడు వర్షం పడుతున్నా, వర్షం పడ్డదా సార్,
పండుతుందా పండదా?
వానకాలం ఎక్కడికి ఏం పడుతుంది?
సగం పోయింది.
ఆ.
వానకాలం కాకుంటే ఓ నేను మస్తు అయిపోయా.
ఎ- ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి జీతం ఉంటున్నావు?
జీతాలు ఉండి ఉండి
ఎన్ని
మళ్ళా
ముసలోని అయిపోయా.
సంవత్సరాలే?
పుట్టినప్పటి
పుట్టిన పని
పుట్టినప్పటి నుంచి జీతమే.
నుంచి జీతం జీతమే ఉండ
జీతమే.
ఇప్పుడు నీ లెక్క ఊర్లో ఎంతమంది ఉంటారు జీతగాలు ఇట్లా?
పుట్టినప్పటి జీతం ఎవరు లేడు. నేను ఒక్కడున్నాడు,
ఈతను ఒక్కడే.
ఎందుకు అప్పు చేసినావా నువ్వు?
ఇంకొకడు ఉన్నాడు.
అప్పు ఏం లేదు,
అప్పు గురించి
అప్పులేదు ఏం లేదు సార్.
పూట
ఆ?
ఇక చెప్పుకుంటారు సారు అవన్నీ.
తెరువు కోసమే.
అవి
ఆ, కాదు కాదు, జీతం ఉందంటే
చెప్పు, చెప్తేనే కదా
కాదా
తెలిసే కదా.
తెలుస్తుంది.
చెప్పుకుంటారు సారు,
చెప్పు చెప్పు.
అప్పు చేసినావా?
అవి చెప్పుకుంటారు అవి ఇక అవి
లేదు సార్, ఈ ఏడు ఉండకుండా సార్,
ఉమ్?
చెప్పుకుంటారు ఇక
ఈ ఏడు పెట్టొద్దు అనుకున్నా.
ఆ, ఆ,
చెప్పుకుంటారు
అయితే నా కొడుకు ఇట్లా పోయినందుకు ఉంటే మనకు టైంకు రూపాయి వస్తుంది కదా
ఆ, ఆ.
ఇక అవి చెప్పుకుంటారు సార్.
అన్నిట్లో పెట్టిన సార్ ఈ ఏడు.
అవి ఇక చెప్పుకుంటారు.
నెలకు నాలుగు వేలు జీతమా?
లే,
ఆ.
సంవత్సరానికి యాభై
నెలకు నాలుగు వేలు సార్, సంవత్సరంకి యాభై యాభై
సంవత్సరానికి యాభై వేలు ఒకటిసారి ఇస్తారా?
యాభై ఇక ఒకటిసారి ఇస్తారు.
ఒకటేసారి సార్ సార్
ఒకసారి ఇస్తారా? అప్పులు ఉన్నాయా నీకేమన్నా?
ఇక అప్పుల షాడికే ఉనకం
ఏం అప్పులు లేవు సార్, అప్పులు లేవు, ఏం లేవు.
మరి అప్పులు ఏంది ఎందుకుంటున్నావు జీతమైనను?
ఎందుకు ఇక నా కొడుకు గిట్ల పోయిండు సార్. ఇప్పుడు
కొడుకు పోతే వ్యవసాయం చేయించు, పెద్ద మనిషి కదా.
పెద్ద మనిషి ఇప్పుడు
ఆ.
ఉన్నాయి సార్, ఆయన చేస్తలేము.
వ్యవసాయమే చేపించాలనుకున్నా సార్.
ఆ?
ఉండొచ్చు ఉండొచ్చు అప్పు, కానీ ఇక బయటికి చెప్పుకుంటామా?
ఉన్నది అప్పు ఉంది. ఆయన పెద్ద మనిషి అయిపోయింది కదమ్మా, కలవద్దమ్మా.
ఏమేం చేయాలి వాళ్ళ ఇంట్లో?
పెద్ద మనిషి ఆయన సారు,
ఏమేం చేస్తాడు?
ఆ.
పెద్ద మనిషి అయినైతే
ఏం పని చేస్తావు?
ఏమన్నా అప్పులు ఉండొచ్చు వెనక నుంచి వెళ్ళి
వ్యవసాయం
వ్యవసాయం
ఆ, ఏమేం చేయాలా?
వ్యవసాయం చేస్తావా?
అప్పులు ఏదో
పని ఏమేం చేయాలా?
వ్యవసాయం చేస్తాడు.
ఏమేం పని చేయాలి?
వ్యవసాయం కొట్టాలి, మందు కొట్టాలి,
ఏం చేయాలి?
మందు కూడా కొడతావు ఇప్పుడు?
మందు కొట్టాలి.
నేను కూడా నోలే కొడతాను.
ఆ, వాళ్ళే కొడతారు.
వాళ్ళు కొడతారు నీళ్ళు అని పోయలే.
నీళ్ళు పోయలే.
నీళ్ళు దున్నుతాడు, నాగలు
నాగలు దుద్దావా? నాగలు దున్నుతావా? ఎడ్ పశువులు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయా? ట్రాక్టరా?
ఎడ్లు వెళ్ళే
ఆ.
పశువులు
వెళ్ళే వెళ్ళే
నీ వయసు ఎంత ఉంటుంది నీది?
ఎవరు నాదే అరవై ఉండదు.
ఆ. అరవై
అరవై అరవై ఐదు ఉంటుంది సార్. ఏమంటే ఆధార్ కార్డులో తక్కువ ఉంది.
అరవై అరవై ఐదు ఉంటుంది.
అరవై
పింఛన్ వస్తలే?
రాదు
పింఛన్ రాకుంటుంది
పింఛన్ రాదు, ఏం రాదు సార్,
గవర్నమెంట్ పెన్షన్ వస్తలే?
లేదు.
ఏం రాదు,
వస్తలేదా?
ఆ పింఛన్ లేదు.
వస్తలేదు సార్.
రాదు, రాదు.
ఆ పింఛన్ లేదు.
మస్తు రాసిన
పింఛన్లు ఏం లేదు,
ఓ అమ్మ,
ఉండోళ్ళకేమో రాస్తున్నారు.
ఆధారం ఉండదు. మేము
ఆ దొడ్డుగాలు ఉన్నది దుడ్డు కళ్యాణ్ దొడ్డుగాలు ఉన్నది.
ఇప్పుడు నీకంటే కోపం కదమ్మా, నీకు నీకు అంటే కోపం
ఓ, ఈ పింఛను కూడా రావాలి కదా.
దొడ్డుగాలు ఉన్న చేస్తలేరు అసలు.
కదమ్మా. ఉండోళ్ళకేమో గట్టిగుండోళ్ళకేమో చేస్తున్నారు, లేనోళ్ళకే చేస్తలేరు.
బోధకాలు అంటే ఏమంటారు అన్న దాన్ని? బోధకాలు, బోధకాలు.
బోధకాలు ఉన్నది, ఆ పింఛన్ కానీ చేస్తలేరు.
ఓకే. నీ వయసు ఎంత ఉంటుంది కలవద్దమ్మా?
నా వయసు ఎంత ఉంటుంది సార్?
మీ ఊ- ఈ ఊర్లో ఎంత ఉంటుంది కూలి
నలభై ఐదు ఉంటుంది. మీ ఊళ్ళో మూడు వందలు,
మూడు వందలు ఉంటుంది, మూడు వందలు దశ యాభై,
రోజుకా? ఆడ ఆడోళ్ళకి ఎంతమంది?
ఆమె యాభై ఎనిమిది ఉంటుంది.
ఆడోళ్ళకి ఎంత ఉంటుంది?
ఆడళ్ళకే మూడు వందలు,
మూడు వందలు దశ యాభై,
ఏ- ఏ- ఓకే, వ్యవసాయం కూలికి పోతే.
మూడు వందలు
మూడు వందలు దశ యాభై గంటకి ఎక్కడ లెక్కుతుంది?
మగవాళ్ళకు
ఐదు ఐదు వందలు అది దిన్నం పుడతా సారు.
మా పిల్లకు ఐదు వందలు.
ఆ, దినం ఉండదు.
పోయిన వాళ్ళకు ఏ
గదానం ఎప్పుడన్నా.
ఆ, క- కరువు పనికి ఎంత పడుతుంది? కరువు పనికి పోతే?
కరువు పనికి పోతే చూడు సారు, ఆ, మనము పదిహేను రోజులు నెల రోజులకు తీసుకున్నామంటే, నెల రోజులకు తెచ్చుకున్నామంటే మూడు వేలు పడతాయి.
ఉమ్, ఉమ్, మూడు వేలు నూట యాభై చొప్పున.
ఆ, ఆ.
ఉమ్,
ఇప్పుడు ఆ, ఒక నాలుగు నెలల నాలుగు నెలలకు రెండు నెలలకు తెచ్చుకున్నామంటే ఆరు వేలు పడతాయి.
ఉమ్. ఓకే, రైట్ అమ్మా, ధైర్యంగా ఉండు. నీకు ఈ నెంబర్ ఉంది, ఫోన్ ఫోన్ ఉంది.
ఆ.
ఇగో ఇగో నేను టిక్ పెట్టిన ఈడ.